నమస్కారం జేపీ న్యూస్ కో స్వాగతం చట్టపరమైన అన్ని అనుమతులతోనే మొదలుకూరులో ఫ్లాట్ల వ్యాపారం చేస్తున్నట్లు ఎస్బీఎస్ డెవలపర్స్ నిర్వాహకులు సోమా భాస్కర్ మలిశెట్టి శివశంకర్ అన్నారు బుధవారం స్థానిక స్వర్ణ లేఅవుట్ లోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సమయంలో చట్టపరమైన అనుమతుల విషయంలో కాస్త జాప్యం చేసిన విషయం వాస్తవమేనంటూ ప్రజల నుండి క్షమాపణ కోరారు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచనల మేరకు ప్రస్తుతం ఆర్డిఓ అనుమతి రూడ అనుమతి పంచాయతీ అనుమతితో పాటు అన్ని అనుమతులు తీసుకున్నామన్నారు లేఅవుట్ లో ఉండాల్సిన కనీస వసతులు అన్ని ఏర్పాటు చేస్తామన్నారు కొందరు రాజకీయ స్వార్థం కోసం తమపై వృధా చెల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు ప్రజలు అలాంటి పుకార్లు నమ్మొద్దన్నారు అనుమతుల కోసం అధికారులకు నాయకులకు లంచాలు ఇచ్చామని మాపై అభియోగాలు వస్తున్నాయని వాటిలో వాస్తవం లేదన్నారు ఎస్బిఎస్ రియాలిటీ తరఫున మేము ఈ స్వర్ణ గార్డెన్స్ని లేఅవుట్ వేయడం జరిగింది గతంలో అన్అప్రూవ్డ్గా వేసాము అనప్రూవ్డ్గా వేయడము మేము చేసిన తప్పే దానికి ప్రజలందరూ మమ్మల్ని మన్నించి మన్నించండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఆయన ఆశీసులతో మళ్ళా తిరిగి నుడాకి అప్రూవ్ల్కి వెళ్ళడం జరిగింది అప్రూవల్ వేసి ఫార్టీ ఫీట్స్ రోడ్స్ కానీ విద్యుత్ స్తంభాలు కానివ్వండి చెట్లు కానివ్వండి ఓపెన్ స్పేస్ వదిలి అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా చట్టబద్ధకంగా చేసుకుంది దీంట్లో మాజీ మంత్రి వర్యులు కాగానే గోవర్ధరెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏదో మేము డబ్బులు ఇచ్చి మబ్బిపెట్టి మేమేదో చేసాము అనేటువంటి నిందలు వేయడం ఎంతవరకు సమంజసం కాదు ఎక్కడ కూడా మేము ఒక రూపాయి ఇవ్వడం కానీ అంటూ జరగలేదు ఇచ్చాము డబ్బులు ఎక్కడ ఇచ్చామంటే కన్వర్షన్ కట్టేదానికి ఆర్డీ ఒక చలానా ముప్పై నాలుగు లక్షల రూపాయలైంది అదేవిధంగా నూడాల ఫీజులు పదకొండు లక్షల రూపాయలు కట్టి అవి మా చేత పూర్తిగా చెల్లించి మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది మించి ఎవరిని మభ్యపెట్టి కానీ ఏ రాజకీయ ప్రమేయం కానీ ఎవరిని ఒత్తిడి చేసి కానీ లేకపోతే ఎవరితో డబ్బులు ఇచ్చి కానీ చేయించుకున్నది అయితే ఏం లేదు అంతవరకు అయితే మేము కట్టగా చేస్తాము ఇక మీదట కానీ ఇప్పటికైనా కానీ చట్టబద్ధకంగా అన్ని నూడా పరిధిలో వేసుకొని అన్ని నియమ నిబంధనలతోనే చేస్తాం దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు ఎటువంటి విధానం లేదు ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఒకరికి సహాయం చేసేదంటూ ఉండాలి కానీ ఇలా నిందలేసి ఇంకా ఇబ్బందులు పెట్టే పనులు అయితే చేయొద్దు దయచేసి మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఏమీ జరగలేదు ఎక్కడ ఎవరిని మేము పడలేదు ఎవరితోటి వెళ్ళలేదు మేము ఆయన చెప్పిన విధంగా అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా ఇవ్వమన్నారు అదే మార్గంలో వెళ్తున్నాం అంతకు మించి ఎటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ మేము చేయటం లేదు అది ఏదైనా ఉంటే ప్రజలకి మేము క్షమాపణలు చెప్పుకుంటున్నాం మేము చెప్పుకొని మేము లేఅవుట్ని కొనసాగించుకుంటున్నాం మేము ఈరోజు ఇది ఆర్టీఓ గారు ఇచ్చినటువంటి కన్వర్షను అదేవిధంగా నృడా అప్రూవల్ కూడా అయింది నృడా అప్రూవల్ టీఎల్పి నెంబరు కూడా జీరో జీరో ట్వంటీ సెవెన్ బార్ ట్వంటీ ఫోర్గా వచ్చింది మనకి మార్చికేసి కూడా చేసేసాము తర్వాత మేము పంచాయతీకి చేయవలసినటువంటివి అవన్నీ కూడా పూర్తిగా చేసి తరువాత రిజిస్ట్రేషన్ కూడా కొనసాగిస్తాం దీనికి మీరు కొంతమందికి ఏదో అమౌంట్ ఇచ్చారని బయట ప్రచారం జరుగుతుంది దానిపై మాజీ మినిస్టర్ గారు అవన్నీ మా మీద చల్లి బురద చల్లి ఏదో మమ్మల్ని వచ్చి ఇంకా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిచ్చి మేము ఈ చిన్న పంచాయతీలో మూడు కోట్లు రెండు కోట్లు డబ్బులు ఇచ్చి చేసేటువంటి లేఅవుట్లు ఓనర్లు అయితే కాదు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఏదో చిన్న ప్లాట్లు వెయ్యి రెండు వేలు మార్జిన్ పెట్టుకొని చేసుకునే వాళ్ళే కానీ కోట్లు కోట్లు ఇచ్చే అంత శక్తివంతులం కాదు అందులో సోమిరెడ్డి గారికి మేము డబ్బులు ఇచ్చి కొనేంత స్థాయి శక్తి మాకుందా అవన్నీ మా మీద చల్లి మమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టి చేయడం తప్పనిచ్చి వేరేదైతే ప్రయత్నాలైతే ఏం లేదు మంత్రి గారు చెప్పారు సరే చెప్తా ఉంటారు చెప్పినంత మాత్రమే మేము ఇచ్చే శక్తి మాకు ఉండాలి కదా ఆయన్ని డబ్బులతో తీసుకునే కెపాసిటీ మాకుందా అవన్నీ ఏంటంటే ప్రజల దృష్టికి ఆ విధంగా తీసుకెళ్లి మమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే అయితే ఏం లేదు అట్లాంటి ప్రయత్నాలు అయితే మేము చేయలేదు అయినా మమ్మల్ని ఆ స్థాయి కూడా మేము అంత శక్తి కూడా లేదు రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఇచ్చే అంత శక్తి అయితే మాకు లేదు మాట్లాడుకునే ప్రయత్నాల్లో మా లాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టడం తప్ప నుంచి వేరే ఉద్దేశం అయితే కాదు దాంట్లో అసలు మేము ఆయన దగ్గరికి వెళ్ళింది లేదు మాట్లాడింది లేదు కేవలం ఊహాగానాలే ఒక రాయి వేసిన తప్ప నుంచి వేరే ప్రయత్నం అయితే ఏం లేదు ఏదో ఒక రాయి వేయడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప నుంచి వేరే ప్రయత్నం అయితే ఏం చేయలేదు చట్టబద్ధంగా అన్ని నుడా అప్పులు అన్ని కరెక్ట్గా నియమ నిబంధనలతో సోమిరెడ్డి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటూ మా వ్యాపారాలను కొనసాగించుకుంటాం కంప్లీట్గా అంతేగాని ఎవరిని ఇబ్బందులు పెట్టా ఎవరిని ఇబ్బంది దీంట్లో రాజకీయాలకి సంబంధం లేదు ఇది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి పొలము దాంట్లో సంబంధించి అన్ని నియమ నిబంధనలతో మేము డేవుట్లు వేసుకుంటూ వెళ్తామే కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే ఇంకొకరిని కానీ రాజకీయాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు మేము వ్యాపారస్తులం వ్యాపారాలు చేసుకునే వాళ్ళము దీంట్లో ఎవరు కూడా వేలు పెట్టి మమ్మల్ని విమర్శించడం కానీ ఏమవుద్దు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాం అన్నీ కరెక్ట్గా ఎప్పుడు అది యాక్చువల్గా ఆరంబీ స్థలంలో ఉంటే ఆరంభి స్థలంలో వాళ్ళు తీసేసుకుంటారు ఆరంబీలో లేకుండా ఉన్నింది మాత్రం అట్లాగే ఉంది ఆరంబీలో ఉందని చెప్పి తీసేశారు ఆరంబీలో ఉంది కాబట్టి తీసేశారు అంతా ఒరిజినల్గా డిటిసి అప్రూవ్ చేస్తుంది దాంట్లో అయితే మాత్రం ఏమి ఇబ్బంది లేదు ఎయిటీన్ బారు ట్వంటీ వన్ ఒకటి ట్వంటీ సెవెంటీ టూ బారు ట్వంటీ త్రీ ఒకటి ఈ విధంగా మేము లేఅవుట్ అప్రూవ్ చేస్తున్నాము దానికి ఏమి ఇబ్బంది లేదు డిటీసీపీ అప్రూ నా ప్రకారం దీంట్లో మేము లేఅవుట్ వేయలేదు లేఅవుట్ అనేది అది మొత్తము ముప్పై ఒక్క ఎకరాల తొంభై సెంట్లు మూడు వందల నలభై ఐదు బారు ఏలో ముప్పై ఒక్క ఎకరాల తొంభై సెంట్లు ఉంటే దాంట్లో మేము వేసింది పదమూడు ఎకరాల సెలె పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లే మేము వేసింది పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లు పొలం మిగిలిన మిగిలిన పొలం అంతా మాది కాదుగా వేరే వాళ్ళకి ఉంది అక్కడికి వచ్చే తరకి ఏం చేసిందంటే ఇక్కడ ఫస్ట్లో తొంభై ఏడు అడుగులు అక్కడికి వచ్చేసరికి నూట ఏడు అడుగులు ఉంది కొంచెం అంటే క్రాస్ ఉంది ఆ క్రాస్ వల్ల మనకు అక్కడ లోపల కనపడుతుంది ఇక్కడికి వచ్చేసరికి మనకి బయటకే వస్తుంది దానివల్ల ఏంటంటే అది ఆరంబిలో ఉందనుకున్నారు ఒక చోట ఉండొచ్చు ఒక చోట లేకపోవచ్చు ఏదో జరిగిపోయింది తీసేశారు దాన్ని కూడా ఏంటంటే అంతవరకు ఏదన్నా క్లియర్ చేసేసి రైతు కొనుగోలు చేసినటువంటి కస్టమర్లకు అయితే ఎటువంటి అయితే చేకూర్చున్నాం ఎటువంటి నష్టం వచ్చినా కూడా దానికి పూర్తి బాధ్యత మా ఎస్బెఎస్ డెవలపర్స్ పూర్తి బాధ్యత వహిస్తుంది